అందరికీ నమస్తే అండి. ఒక మంచి వీడియోతోటైతే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి నేను 2 కట్ బ్యాంగిల్ మీద కాసుల వర్క్ అండి. కాసులతోటి వర్క్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు నేను చేసిన కాసుల డిజైన్ లాగే ఉంటుంది, కాకపోతే ఇది కాస్త వెరైటీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సింపుల్గా మనము చేసేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది చేయడానికి, హెవీ లుక్ అయితే ఇస్తుందండి. నేనైతే ముందు 2 కట్ బ్యాంగిల్ మీద అయితే థ్రెడ్ అయితే ర్యాప్ చేసేసుకున్నాను, గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. మనకి కావాల్సినవండి. ముందుగానైతే నేను కాసులు అయితే తీసేసుకున్నాను. కాసును వచ్చేసి మనం చూడండి ఇలా ఉంటుందన్నమాట. మనకి కాసు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ కాసుని ఈ పైన ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నదైతే నేను తీసేస్తున్నాను అనమాట. ఒకసారి ఈ ఎక్స్ట్రా పైది మనకి ఈ లింక్ ఉంటుంది కదా, ఇది కూడా కట్ చేయకుండా నేను ఒకసారి అయితే మన వీడియోలోనైతే బ్యాంగిల్స్ మీద తయారు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చేసిన ఈ డిజైన్ అయితే ఈ ఎక్స్ట్రా ఉన్న లింక్ అయితే తీసేసేయాలన్నమాట. కత్తెరతోటి అయితే చక్కగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. కాసుని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. దాని మీదకి మనకి సైడ్ పెట్టడానికైతే మనకి రౌండ్ చిన్న కుందన్స్ అండి, గ్లాసీ కుందన్స్ అనమాట. తర్వాత పైన పెట్టడానికి పింక్ కుందన్స్, ఇవి కూడా రౌండ్ పెద్ద సైజ్ అనమాట. ఇవేమో చాలా చిన్న సైజు, ఇవేమో పెద్ద సైజు అనమాట. మనకి B7000 glue అయితే తీసుకుందాము. ఇప్పుడైతే మనము గ్లూ అయితే అప్లై చేసుకుందామండి. చూడండి, అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా 1 by 1 అయితే పెట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది వర్క్ అయితే. ఇలా 1 by 1 అయితే కాసులు పెట్టేసుకోవాలన్నమాట. 1 by 1 మనము అన్ని బారుగా అయితే కాసులు పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి పెద్ద కష్టమైతే కాదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, క్లాస్ లుక్ ఉంటుందన్నమాట. మనం ఇవి తయారు చేసిన తర్వాత మీకే అనిపిస్తుంది మనకి సేమ్ గోల్డ్ రిప్లికా అంటే గోల్డ్ రిప్లికా అండి, గోల్డ్ రిప్లికా లాగే ఉంటుందన్నమాట. గోల్డ్ అయితే ఎలా ఉంటుందంటే సేమ్ అలాగే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం కూడా బ్యాంగిల్కి మొత్తం రౌండ్గా ఇలాగే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, చాలా బాగుంటుంది, క్లాసీ లుక్ ఇస్తుంది మనకి. ఇప్పుడు నేను వచ్చేసి సైడ్కి అయితే వైట్ స్టోన్స్ లాంటివి మనము గ్లాసీ కుందన్స్ అయితే పెట్టేసుకుందాము. మధ్యలోనేమో పింక్ పెట్టేసుకుందాము. సైడ్కి వచ్చేసేమో వైట్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మధ్యలో మనము పింక్ పెట్టేసుకుందాము.
అసలు పింక్ పెట్టిన తర్వాత మనకైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను గ్లాసీ కుందన్స్లోనే పింక్ తీసేసుకున్నాను. అసలు ఇట్లా జస్ట్ ఒక్క పింక్ పెట్టుకున్నా చాలన్నమాట. మనకి కాసుల మీద మనకి ఇట్లా పింక్ పెట్టుకున్నా చాలన్నమాట. చూడండి, లుక్ అయితే సూపర్ ఉంటుంది. నాకైతే బాగా నచ్చిందండి. చూడండి ఒకసారి దగ్గర నుంచి అయితే చూపిస్తాను నేను. పింక్ పెట్టిన తర్వాత చాలా బాగుంది. ఇప్పుడు వైట్ పెట్టేస్తాను అనమాట. వైట్వి చిన్నవి అనమాట, చాలా చిన్నగా ఉంటాయి. చూడండి, ఇలా వన్ బై వన్ అయితే పెట్టేసుకోవాలి. పింక్ పెట్టిన తర్వాత అయితే అసలు లుక్కే వేరుందండి. కొత్తగా ట్రై చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే పింక్ గ్లాసీ కుందన్స్ అయితే పెట్టేశాను. సైడ్స్ వచ్చేసేమో వైట్ కలర్ పెట్టాను అనమాట. వాటికి సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి అయితే నేను ఇలా తయారు చేశాను వైట్. అందుకనే మనకి సైడ్ చిన్న వైట్ అయితే నేను అందుకే గ్లాసీ కుందన్స్ అయితే పెట్టేశాను అనమాట. నీట్గా ఉంది వర్క్, మనకి క్లాసీ లుక్ అయితే ఉంటుందన్నమాట. చూసేయండి ఒకసారి, చూడండి. పింక్ కలరు స్టోన్స్ అయితే నాకు ఇన్ని రోజులు దొరకలేదని పెట్టలేదు. ఈరోజైతే పింక్ అనేది దొరికిందనమాట రౌండ్, అందుకనే పెట్టేశాను. అసలు మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో నాకు తెలియదు కానివ్వండి, బయట అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. చాలా క్లాసీ లుక్ ఉంది, గ్రాండ్గా ఉంది, నీట్గా ఉందన్నమాట వర్క్ అనేది. ఒక్కసారి మీకు దగ్గర నుంచి చూపించేస్తాను నేను. చాలా నీట్గా అంటే నీట్గా ఉందన్నమాట. ఇదైతే మంచిగా స్టిక్ అయిపోయిందండి. మనము ఒక్కసారి ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా మనము ఏదైనా గ్లూ తోటి అంటించిన తర్వాత కాసులు కానివ్వండి, పైన కుందన్స్ కానివ్వండి, నేను ప్రతిసారి వీడియోస్లలో చెప్తూ ఉంటానండి. ఇలా అయితే మనం ప్రెస్ చేసుకోవడం వల్ల ఏమైనా మనం కొంచెం వంకరున్నా కానివ్వండి, మనం వాటిని అయితే చక్కగా నీట్గా మనమైతే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి నీట్గా ఉండాలి అంటే వంకర టింకర లేకోకుండా కరెక్ట్గా ఉండాలన్నమాట. చూడండి, చాలా అంటే చాలా నీట్గా వర్క్ వచ్చేసి స్ట్రైట్గా ఉందన్నమాట. మీకు వర్క్ చూసేయండి, చాలా నీట్గాను చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇలా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ నా వీడియో చూసి అయితే చేసుకోవాలి అనేసి అయితే నేను చేసి చూపిస్తున్నానండి. ఇలా మనం కాసుల్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేయొచ్చు. నేను కాసుల్లోనైతే డిఫరెంట్గా చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇప్పటివరకు కాసుల్లో డిజైన్ చేసినవైతే ఇప్పుడు ఇది మూడో డిజైన్ అనమాట. ఇంకా మనం డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. మనము ఇయర్ రింగ్స్ మీద కానివ్వండి, లేదు అంటే జడ రబ్బర్ బ్యాండ్స్ మీద కానివ్వండి, లేదంటే క్లిప్ మీద కానివ్వండి, కాసులతోటైతే నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా మనం బ్యాంగిల్స్లో కూడా డిఫరెంట్గా చేయొచ్చు అనమాట. ఈ వీడియో అయితే చాలా బాగా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నాకే చాలా బాగా నచ్చిందనమాట. అందుకని మీకు కూడా నచ్చిద్దనే అనుకుంటున్నాను నేను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో చూసి ఎంతమంది ట్రై చేశారు, మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకైతే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి.